హలో అండి, ఈ వీడియోలో నేను మీకు క్యారమెల్ పాప్కార్న్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పాప్కార్న్ చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియోలోనే విడిగా దొరికే పాప్కార్న్ సీడ్స్తో పాప్కార్న్ చేసుకోవడం కూడా చూపించబోతున్నాను. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 3/4 స్పూన్ సాల్ట్, నేను చూపించే మెజరింగ్ కప్తో 3/4 కప్ పాప్కార్న్ సీడ్స్ తీసుకోవాలి. ఈ మెజరింగ్ కప్తో తీసుకున్న పాప్కార్న్ సీడ్స్తో పాప్కార్న్ చేస్తే 3 లీటర్ రైస్ కుక్కర్కి ఫుల్గా వస్తాయి పాప్కార్న్స్. ఆయిల్లో పాప్కార్న్ సీడ్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫ్లేమ్ హైలోనే ఉంచుకోండి. 3 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి పాప్కార్న్ సీడ్స్ బాగా కలుపుకోవాలి. పాప్కార్న్స్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఒకసారి బాగా కలుపుకుని లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్ పెట్టిన తర్వాత 2 మినిట్స్కి పాప్కార్న్ ఈ విధంగా రెడీ అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లో తీసుకోండి. క్యారమల్ పాప్కార్న్ చేసే క్వాంటిటీని బట్టి బెల్లం తీసుకోండి. ఒక గిన్నెలో జాగరీ వాటర్ తీసుకుని జాగరీ కరిగించుకోవాలి. ఈ జాగరీ వాటర్ని వేరొక గిన్నెలోకి వడగొట్టుకోవాలి. అలా వడగొట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న వేస్ట్ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతుంది. ఈ జాగరీ వాటర్లో ఒక స్పూన్ నెయ్యి వేసి ముదురు పాకం వచ్చేలాగా పాకాన్ని రెడీ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పాకాన్ని రెడీ చేసుకోండి. పాకం రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి వీడియోలో చూపించిన విధంగా కొంచెం పాకం వాటర్లో వేసినప్పుడు ఇలా బాల్ లాగా వస్తుంది, గట్టిగా ఉంటుంది. ఈ విధంగా వస్తే కనుక పాకం రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన పాకంలో పాప్కార్న్స్ వేసి బాగా కలుపుకోవాలి. పాప్కార్న్స్కి బెల్లం పాకం బాగా పట్టేలా కలుపుకొని వాటిని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. పాప్కార్న్స్ కూల్ అవ్వంగానే వాటిని సపరేట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా సపరేట్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే క్యారమెల్ పాప్కార్న్ రెడీ అయిపోయినట్టే. ఈ పాప్కార్న్ షుగర్తో చేసుకోవాలనుకుంటే సేమ్ ప్రాసెస్ ఉంటుంది. జాగ్రీ ప్లేస్లో షుగర్ తీసుకుంటాం, మిగిలిన ప్రాసెస్ మొత్తం సేమ్ ఉంటుంది. ఈ పాప్కార్న్ రెడీ చేసుకోవడానికి వీడియోలో చూపించిన విధంగా ప్లెయిన్ పాప్కార్న్ తీసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching.